అందరికీ నమస్తే, నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇది రత్నం మూవీ సంబంధించినటువంటి రివ్యూ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను సోదరులారా, సోదరిమణులారా. ఇది యాక్చువల్గా ఇది ఒక అన్నా చెల్లెలకు సంబంధించినటువంటి అనుబంధంగా భావించవచ్చు. సో తన చిన్నతనంలో అంటే ఫ్లాష్ బ్యాక్లో మొత్తం చూపిస్తారు తన ఫ్యామిలీ అంతా కూడా. సో ఒక అనాథ ఈ సినిమాలో ఒక అనాథగా ప్రారంభిస్తాడు. విశాల్ సినిమాలు అనగానే చాలా పవర్ఫుల్ ఫైట్స్, పవర్ఫుల్ డైలాగ్స్, చాలా మెసేజ్ ఓరియంటెడ్ కూడా ఇందులో ఉంటుందనేది నేను తెలియజేస్తూ ఉన్నాను. సో విషయంలోకి వస్తే ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక బోర్డర్లో జరిగే అంశాలు ఆధారంగా జరుగుతుంది. ముఖ్యంగా ఉమ్మడి చిత్తూరు జిల్లా బేస్డ్గా సరిహద్దు అవుట్కట్స్ అటు తమిళనాడుకి సంబంధించినటువంటి బోర్డర్లో కొంతమంది దారి దోపిడీగాండ్లు ఆ సరిహద్దుల్లో వచ్చేసి ఆ వెహికల్స్కి సంబంధించి కార్లకు కానీ బస్సులకు కానీ కోడిగుడ్లు కొట్టినప్పుడు అద్దం అవతల దారి కనపడదు. వీళ్ళు డ్రైవింగ్ స్పీడ్గా వెళుతున్న క్రమంలో సడన్గా కోడిగుడ్డు కొట్టేసరికి దారి కనిపించక ఆ కొండలలో కూలిపోయిన తర్వాత చాలా డెకాయిట్ బ్యాచ్, దండుపాళ్యం బ్యాచ్ లాగా వీళ్ళు వాళ్ళని ఎవరైతే ఉన్నారో వాళ్ళని బ్రతికుండగానే ఉంగరాలు ఉంటే ఏళ్ళు కోసేసి ఉంగరాలు తీసుకోవటం, గోల్డ్ చైన్ తీసుకోవటం. అంటే జనరల్గా మనం అయితే ఏం చేస్తాం, అంబులెన్స్కి ఫోన్ చేస్తాం, ఫైర్కి ఫోన్ చేస్తాం, లేకపోతే కన్సర్న్ ప్రభుత్వ డిపో అధికారులు ఎవరు మనకు అందుబాటులో ఉన్న వాళ్ళకి ఫోన్ చేసి ఖచ్చితంగా వాళ్ళకి మేలు జరిగే ప్రయత్నం చేద్దాం, వాళ్ళ ప్రాణాలు ఎన్ని నిలబడే విధంగా అయితే అన్ని నిలబెడతాం. కానీ ఈ రాబరీ గ్యాంగ్లు ఎవరైతే ఉన్నారో ఈ రాబరీ గ్యాంగ్స్ వీళ్ళు ఏదైతే ఉన్నదో వాళ్ళు ఇంటెన్షనల్గానే వెళ్ళే వెళ్ళే బస్సుల మీద, వెళ్ళే వెళ్ళే కార్ల మీద వీళ్ళు కోడిగుడ్లు కొట్టేసి, ఇట్లా కోడిగుడ్లు కొట్టేసి కనపడదు, అవతల వైపు దారి కనపడినప్పుడు అవి పోయి ఆ లోయలలో పడుతుంటే అప్పుడు వీళ్ళు ఈ దండుపాళ్యం బ్యాచ్ ఏదైతే ఉన్నారో వీళ్ళు దారి దోపిడీ చేసి ఆ వచ్చినటువంటి నగల్ని వాటన్నిటిని కూడా ఇట్లా దోసుకుంటారు. ఇది పోలీసులకు కూడా అంతుపట్టిన సమస్యలాగా ఉంటుంది. ఈ వచ్చిన డబ్బులతోని తమిళనాడు ఆంధ్ర సరిహద్దుల్లో కొన్ని భూములు ఏదైతే ఉన్నాయో వాటిని కొనేసి కొటేషన్లుగా చలామణి అవుతూ అక్కడ దందాకి ఒక మాఫియా సామ్రాజ్యాన్ని స్థాపిస్తారు. ఈ క్రమంలోనే ఎవరైతే ఉన్నారో మల్లిక సంబంధించినటువంటి కుటుంబానికి సంబంధించి, అది వేరే కుటుంబం, ఆ కుటుంబానికి సంబంధించి చివరిదాకా కాపాడే ప్రయత్నం చేస్తాడు. రీజన్ ఏంటంటే తన తల్లిలాగానే ఉంటుంది హీరో. తన చిన్నతనంలో తన తల్లికి ఏం చేయాలో అనుకుంటాడు, ఏదో చేయాలనుకుంటాడు, ఏం చేయలేకపోతాడు. ఈ క్రమంలో తను ఆ విధంగా చేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. ఆ ప్రయత్నమే ఈ సినిమా యొక్క ఉద్దేశం, తన తల్లికి తను ఏం చేస్తాడనేది. సో చాలామంది అమ్మలకు వాళ్ళు చేద్దాం అనుకుంటే చనిపోతారు. సో అందుకోసం ఆ పేరుతోనే చాలామంది అనేక రకాలైనటువంటి జ్ఞాపకంగా వాళ్ళ అనేక కార్యక్రమాలు చేపడతారు. సో మన నిజ జీవితాల్లో కూడా ఉంటాయి. సో విషయాలకు సంబంధించి ఫైట్స్కి పెట్టింది పేరు.
ఫైట్స్కి పెట్టింది పేరుగా మనం చెప్పొచ్చు, ఇందులో కూడా కనిపిస్తాయి. సో సినిమా స్టార్టింగ్ పైకి రౌడీలా కనిపిస్తున్నటువంటి ఒక స్లోగన్ నినాదం ఉంటుంది. సో పైకి రౌడీలా కనిపించిన ఆశయం కోసం ప్రాణాలను పణంగా పెట్టి కాపాడేటువంటి వాళ్ళ మేము అనే ఒక డైలాగ్ని ఇదిగా పెట్టేసి ఈ సినిమాలో మనకు కనిపిస్తూ ఉంటుంటుంది. అదే కొనసాగుతుంది చివరి దాకా టైటిల్ లాగానే, ఆ డైలాగ్ లాగానే. ఈ క్రమంలోనే హీరో పెరిగి పెద్దడవుతాడు. తాగుడు ఇటు ఇవన్నీ ఉంటాయి జనరల్గా అట్లా చూపిస్తుంటాడు బాధలో ఉన్న వాళ్ళని. డైరెక్టర్ అట్లా చూపించాలనుకుంటారా, లేకపోతే సమాజం అట్లా ఉందా, సమాజం నుంచి వస్తాయి కదా ఈ పాత్రలని. సో సోదరులారా సోదరిమణులారా, ఇలాంటి పరిస్థితుల్లో సెటిల్మెంట్ చేసుకుంటూ ఉంటాడు. అతను తన మామయ్య పేరుతో పిలుస్తుంటాడు. ఈ క్రమంలో ఏదైతే ఉన్నదో ఇతను ఊరుకు సంబంధించి ప్రక్షాళన చేసుకుంటూ వస్తుంటాడు. తన మామయ్య MLAగా ఉంటే ఆ ప్రాంతంలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించినటువంటి ప్రాంతం, నగరి, గాలేరు, నగరి ఆ ప్రాంతాల్లో, పరిసర ప్రాంతాల్లో, చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడు కొత్త జిల్లాలు ఏదో అయినట్టున్నాయి, తిరుపతి ఏవైనా జిల్లాలు అయినట్టున్నాయి. అవన్నీ ఆ క్రమంలో అక్కడ ఒక చిన్న వ్యవస్థ నడుస్తూ ఉంటుంది. ఈ క్రమంలో గ్రామీణ ప్రాంతాల్లో ఇంతకుముందు ఎర్ర బస్సులు అనేవాళ్ళు, ఇప్పుడు ఆకుపచ్చ బస్సులు వచ్చేసినాయి. ఆ బస్సులు కూడా ఇప్పుడు రోజుకు ఒక ట్రిప్ రెండు ట్రిప్లో పడితే ఒకటి పోయి వస్తే పోయి వచ్చినట్లు లెక్క, అట్లాంటి బస్సులు ఉన్నటువంటి పరిస్థితి. వచ్చిపోవటం, పోయి రావటం కాదు, పోయి రావడం మన దగ్గరే ఉంటాయి, అవి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతాయి. సో ఆ పరిస్థితి మళ్ళీ ఏమైనా డంప్ చేసే పరిస్థితి ఉంటుందో చూడాలి. సో అట్లా ఒక రౌండ్ రెండు రౌండ్లు వచ్చేటువంటి సందర్భాన్ని మనం చూస్తుంటాం. అంత కుగ్రామాలు అవి ఆదివాసీ గ్రామాల్లాగా ఉంటాయి. అక్కడ ఈ మాఫియా ఎవరైతే ఉన్నారో ఒక ముగ్గురు బ్రదర్స్ పేరుతోనే చలామణి అవుతూ జరుగుతుంటారు. హీరో ఇవన్నీ సెటిల్మెంట్ చేసుకుంటూ వస్తాడు. ఈ క్రమంలో చిన్నప్పుడు హీరో వాళ్ళ అమ్మలాగానే ఒక వ్యక్తి కనిపిస్తుంది, తనకు సంబంధించి అన్ని సపోర్ట్ చేసుకుంటూ వస్తాడు. ఈ సినిమా అంతా కూడా తన కోసమే దారిపోస్తాడు. తన అమ్మ కోసం తను ఏం చేయలేదు కాబట్టి మా అమ్మలాగా ఉన్నటువంటి తన కోసం అనేది ఒక దశలో ఆ మల్లిక అనేటువంటి అమ్మాయి ఎవరైతే ఉన్నారో తను పెళ్లి చేసుకుంటానంటే తనకు ఆ ఉద్దేశం లేదని చెప్తాడు హీరో. ఒక అమ్మ అంటే చెల్లిలాగా భావిస్తాడు. ఆ విధంగా కొనసాగుతుంది. సో ఈ క్రమంలో ఈ మాఫియా ఏదైతే ఉందో తమిళనాడు ఆంధ్ర బోర్డులో ఉన్నటువంటి మాఫియా ఒక మెడికల్ కాలేజ్ పర్మిషన్ లేనటువంటి ఒక ల్యాండ్లో మెడికల్ కాలేజ్ కడతారు. 200 కోట్ల ప్రాజెక్ట్. ఆ ప్రాజెక్ట్ కట్టిన తర్వాత అది వీళ్ళది. ఈ ఒక బ్రాహ్మణ ఒక ఆచార వ్యవహారం కలిగినటువంటి కుటుంబానికి సంబంధించినటువంటి ల్యాండ్. సో వాళ్ళు డాక్యుమెంట్స్ రాస్తారు, ఆరో తరానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే నిజమైన లబ్ధిదారులు, వీళ్ళంతా వచ్చే ఇన్కమ్ సోర్స్ని ఉపయోగించుకోవడం తప్ప మరొకటి లేదు అని. సో అందుకోసం ఈ మల్లికని చంపే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ సినిమాలో మెయిన్ రోలు హీరోయిన్ అయితే లేదు, మల్లికని చంపేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఎందుకు చంపుతారు అనేది సెర్చింగ్లో హీరో ట్రై చేసినప్పుడు ఆ ల్యాండ్ కాంట్రవర్సీ బయటపడుతుంది. అప్పటికే తను హీరోయిన్ అనలేము, హీరో సోదరి అనొచ్చు, హీరో అమ్మలాగా భావిస్తాడు. సో ఈ క్రమంలో జరుగుతూ ఉంటుంది. సో అనేక హత్యా ప్రయత్నాల నుంచి తను కాపాడుతూ ఉంటాడు. ఈ క్రమంలోనే సో తను మెడికల్ నీట్ ఎగ్జామ్ 3 సార్లు రాసిన కాలేజ్ 4 సార్లు రాస్తుంది. అది ఎగ్జాము తర్వాత 4వ అటెంప్ట్ పాస్ అవుతుంది. ఆ 4వ అటెంప్ట్ రాయడానికి పోయినప్పుడు దండుపాళ్యం బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళు చంపే ప్రయత్నం చేస్తారు. వాళ్ళ మీద హీరో అటాక్ చేస్తాడు. సో అట్లా అడ్డుకుంటాడు. సో వాళ్ళ పరిధిలో, MLA పరిధిలో ఉంటుంది కాబట్టి అది వాళ్ళ మామ పరిధిలో ఇది. సో తను పడుకొని ఉంటే వీళ్ళ అమ్మని ఫ్లాష్ బ్యాక్ వచ్చినప్పుడు హీరోది ఒక బ్రాహ్మణ కుటుంబం. ఆ బ్రాహ్మణ కుటుంబంలో హీరో తండ్రి సబ్ ఇన్స్పెక్టర్, తల్లి ఒక సాంప్రదాయమైన కుటుంబం. ఈ క్రమంలో ఎవరైతే ఉన్నారో ఈ దండుపాళ్యం బ్యాచ్ ముగ్గురు వాళ్ళని ఐడెంటిఫై చేస్తుంది రంగవల్లి, రంగనాయకి అనుకుంటాను, రంగా అనే పేరు మీద వస్తుంది రంగనాయకి. రంగనాయకి ఏదైతే ఉన్నారో ఆ పేరుతోని ఉన్నటువంటి ఆమె వీళ్ళ అకృత్యాలు చూస్తుంది. అవి తన భర్తకు చెప్పే ప్రయత్నంలో చేస్తే పోలీసులు వచ్చేటువంటి క్రమంలో వీళ్ళు తప్పించుకొని పోతారు. ఇక అప్పటి నుంచి తనని టార్గెట్ చేస్తారు. టార్గెట్ చేసిన క్రమంలో కార్ని కోడిగుడ్డు కొట్టి పడేస్తే హీరో తండ్రి చనిపోతాడు. హీరో తల్లి కడుపులో ఉంటాడు హీరో, తప్పించుకొని వెళ్ళిపోద్ది. కళ్ళ ముందే హీరో తండ్రిని చంపితే తల్లి చూస్తుంది. ఈ క్రమంలో ఒకసారి తలదాచుకునే ప్రయత్నం చేస్తుంది. తలదాచుకునే ప్రయత్నంలోనే ఒక ప్రాస్టిట్యూట్ నడిపేటువంటి ఆమె ఎవరైతే ఉందో ఆమెని తన పిల్లల్ని ఒక తన కూతుర్ని ఎత్తుకుపోతే వాళ్ళ దగ్గర ప్రాధేయపడటానికి పోతే అప్పుడే రైడింగ్ జరుగుతుంది. ఆ రైడింగ్ జరిగిన క్రమంలో ఈ హీరో తల్లిని వేశ్య అనుకొని అరెస్ట్ చేస్తారు. సో తన కొడుకు ఇది ఈ సన్నివేశాలు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు, రోడ్డు మీద తీసుకెళ్ళేటప్పుడు చూసినప్పుడు ఇది తట్టుకోలేక హీరో తల్లి చనిపోతుంది. సో ఇది ఫ్లాష్ బ్యాక్. సో ఇదంతా జరిగిన తర్వాత ఆ విధంగా మిస్ అయినటువంటి చెల్లి ఎవరైతున్నారో తనే అని చెప్పేసి మల్లికకు సంబంధించి ఏ రక్షణ వచ్చినా చేస్తుంటారు. మల్లిక ఏరే ఫ్యామిలీ అయినా సేమ్ వాళ్ళ అమ్మలాగే ఉంటుంది. సో రెండు క్యారెక్టర్లు ఒక్కళ్ళతోనే చేయించినట్టుకున్నారు. సో ఆ విధంగా వెళ్తున్నటువంటి సినిమా రత్నం సినిమా, తెలుగు మూవీ ఏదైతే ఉన్నదో. సో ప్రతిసారి అటాక్స్ చేస్తూ ఉంటారు ఆ ముఠ, అవన్నీ చూస్తేనే బాగుంటుంది. సో ఈ క్రమంలో మెడికల్ కాలేజీ పర్మిషన్కి సంబంధించి కింద నుంచి పైదాకా కేంద్ర మంత్రుల దాకా దానికి సంబంధించినటువంటి బాటాలు, షేర్లు అవన్నీ ఉంటుంటాయి. ఆదివాసీ ప్రాంతాల్లో మెడికల్ కాలేజీలు పెట్టి లేకపోతే ఇతర ఇండస్ట్రీస్ పెట్టి ఏ విధంగా సంపదను దోసుకుంటున్నారు, ఏ విధంగా ఆక్రమణలు జరుగుతున్నాయి, ఆదివాసీ కుటుంబాల మహిళల్ని పెళ్లి చేసుకొని వాళ్ళ పేర్ల మీద ఎన్నెన్ని వందల వేల ఎకరాలు కబ్జా చేస్తున్నారు అనేది మనకి బయట ప్రపంచంలో తెలిసిందే. రైటర్ ఎవరైతే ఉన్నారో రైటరు, డైరెక్టర్ వాళ్ళు దాన్ని ప్రజెంట్ చేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమం నుంచే ఈ సినిమా వచ్చిందని చెప్పొచ్చు. సో నిజ జీవితాల నుంచి వస్తాయి కాబట్టి సినిమాలు. ముఖ్యంగా ఆదివాసీలో కొన్ని ప్రాంతాల్లో 1 of 70 act ఉన్నది.
గిరిజనేతర భూములు అనేది ఇక లేని చోట, అది లేని చోట ఇక చాలా దుర్మార్గంగా అటవీ హక్కుల చట్టాన్ని, 1 of 70 యాక్ట్ని వీటన్నిటిని ఎత్తేసేటువంటి పాలక ప్రభుత్వాలు. సో ఆ విధంగా ముందుకు పోయేటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో ముఖ్యంగా అట్టడుగు వర్గాలు, ఆదివాసీల మీద జరిగేటువంటి దాడులు దీనికి కళ్ళ కట్టినట్టు కనిపిస్తాయి. ఇంకోవైపు దందా, రౌడీజాలు, సో అందులోనే కామెడీలు ఇవన్నీ మనకి కనిపిస్తుంటాయి. సో ఆల్కహాల్ ఆరోగ్యానికి హానికరం, పొగ తాగటం ఆరోగ్యానికి హానికరం, క్యాన్సర్ కారకమని స్లైడ్స్ పెడుతుంటే సినిమాలన్నీ జనరల్గా అదో కల్చర్గా చూపిస్తుంటారు. కింద చిన్న నినాదం, పైన మాత్రం పెద్ద ఎత్తున అవి విజువల్స్ చూపిస్తూ ఉంటుంటారు. సినిమాల వాళ్ళకి అది అలవాటే. సో ఇట్లా జరుగుతూ ఉంటుంటుంది. ఈ క్రమంలో మెడికల్ కాలేజ్ పర్మిషన్ వీళ్ళకి సంబంధించి లేకుండా ఉన్నా కూడా వాళ్ళు కట్టేసి దాన్ని ఓపెనింగ్ దగ్గర ఆపటం, ఆ సీనరీస్, ప్రారంభోత్సవ సన్నివేశాలు చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి. ఈ క్రమంలో ఒక ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ కేంద్రం పంపిస్తుంది. కేంద్రం పంపించినప్పుడు ఇక్కడ రావడం, వాళ్ళు ఆ ఇరుపక్షాలకు సంబంధించినటువంటి వాళ్ళని, ఆ ఇరుపక్షాల వాళ్ళకి సంబంధించి కూర్చోబెట్టినప్పుడు రత్నం ఐడియాతోని, అంటే అప్పటికే వాళ్ళు ఇచ్చేద్దాం అనుకుంటారు 500 ఎకరాల ల్యాండ్ని. సో ఇరుపక్షాల వాదనలు విన్న తర్వాత వీళ్ళు వాలంటీర్గా రత్నం అండ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళ అమ్మ లాగా ఉండేటువంటి మల్లిక ఆ ల్యాండ్ అంతా కూడా ప్రభుత్వానికి ఇచ్చేసి అది ప్రైవేట్ మెడికల్ కాలేజ్ కాకుండా ప్రభుత్వ మెడికల్ కాలేజీగా రికమెండ్ చేస్తే ప్రభుత్వం దానికి అంగీకరించడం, అంటే అనేక మంది పేద విద్యార్థులు అక్కడ అలాట్మెంట్ జరగటం, 150 మంది నీట్ క్వాలిఫై అయ్యి అందులో అడ్మిషన్ కోరుకుంటున్నటువంటి మెడికల్ విద్యార్థుల యొక్క సాధక బాధకాలు చూపించే ప్రయత్నం చేశాడు డైరెక్టర్. సో ఈ సినిమా అలా ఉంటుంది. ఆ విధంగా మా దండుపాళ్యం బ్యాచ్ ఏదైతే ఉందో అది ఓన్ చేసుకొని ప్రైవేట్ మెడికల్ కాలేజ్ పేరుతోని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఈ దందా ఏదైతే ఉందో ఆ దందాన్ని బయట ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే ఈ సినిమా ద్వారా చేసాడని చెప్పొచ్చు. ఎందుకంటే కోటాను కోట్ల రూపాయలు విదేశాల్లో 50 లక్షలకి, 60 లక్షలకి, 30 లక్షలకే MBBS చదువుకునే అవకాశం ఉంటే ఇండియాలో చాలా ప్రైవేట్ మెడికల్ కాలేజీలో కోట్ల రూపాయలు దారపోసి, ముఖ్యంగా ఎన్ఆర్ఐలకైతే 2 నుంచి 4-5 కోట్లు కూడా తీసుకుంటున్నారని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనం వింటున్నాం. ఇతర ఉత్తర భారతదేశానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీలకు సంబంధించి కూడా దక్షిణ భారతదేశానికి సంబంధించినటువంటి మెడికల్ కాలేజీని రోల్ మోడల్ పెట్టి నేషనల్ పాలసీ లాగా ఫీజులు పెంచడమే ఒక పాలసీ లాగా పెంచినటువంటి నేపథ్యం ఈ మెడికల్ కాలేజీ సారాంశం కొంత ప్రజెంట్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఫీజుల నియంత్రణ అనేది KG to PG, అది MBBS, engineering, వృత్తి విద్యా కోర్సులు ఏ కోర్సులైనా ఫీజుల నియంత్రణ అనేది పాలక ప్రభుత్వాల చేతుల్లో ఉండాలి. ప్రైవేటు విద్యని నామరూపం లేకుండా చేయమని నేను ఏమంటలేదులే కానీ అది ఇప్పుడు పోవాలన్నా అది పోయేది కూడా కాదులే కానీ, సో అందుకోసం సోదరులారా, సోదరిమణులారా, అందుకోసం ఏదైతే ఉన్నదో ఈ సినిమాకి సంబంధించి వచ్చినప్పుడు మెడికల్ కాలేజీకి అప్పచెప్పినా కూడా వీళ్ళని చంపేటువంటి కార్యక్రమాన్ని అయితే వదిలిపెట్టరు వాళ్ళు. ఎందుకంటే హీరో రత్నం ఎవరైతే ఉన్నారో ఫస్ట్ నుంచి చివరి దాకా విలన్ గ్యాంగ్స్తో పోరాడుతూ ఉంటాడు. ఈ పోరాటటువంటి క్రమంలో అక్కడ మల్లిక వాళ్ళ ఊరు వెళ్తే అక్కడ నుంచి ఫంక్షనింగ్ చేసుకుంటూ ఉంటుంటాడు. మల్లికని కాపాడే ప్రయత్నంలో అక్కడ రెండు ముఠాలు కావలి కాస్తుంటాయి. తమిళనాడు గవర్నమెంట్ నుంచి ఇక్కడ అరెస్ట్ చేయడానికి వస్తే ఏ లా అండ్ ఆర్డర్కి సంబంధించి ఏ రాష్ట్రానికి సంబంధించి ఆ రాష్ట్ర లా అండ్ ఆర్డర్ కూడా సామాన్యులకు అర్థమయ్యేలాగా చూపించారు. అక్కడ లా అండ్ ఆర్డర్ చూపించి డైరెక్ట్ కొట్టి అరెస్ట్ చేయడానికి వీల్లేదు. ఖచ్చితంగా మళ్ళీ తమిళనాడు ప్రభుత్వం ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లేకపోతే తెలుగు రాష్ట్రంలో ప్రభుత్వం దగ్గరకు వచ్చి, అంటే ఆంధ్రప్రదేశ్లో చేసినట్టుగా ఈ సినిమా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ బేస్డ్గా చిత్తూరు జిల్లా అంటే ఉమ్మడి చిత్తూరు జిల్లా అదే కాబట్టి. సో వాళ్ళు అరెస్ట్ చేస్తే law and order concern local ఎవరైతే ఉన్నారో ఆ పోలీసు ఎస్పీని లేకపోతే లోకల్ ఎస్ఐని వాళ్ళని సంప్రదించి అరెస్ట్ చేయడానికి రావాలి. అట్లా చట్టానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు తెలియజేసే ప్రయత్నం చేశారు. సో మళ్ళీ రెండోసారి వివిధ కేసులు పెట్టేసి మళ్ళీ రెండోసారి అటాక్ వస్తారు. ఈ క్రమంలో వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకొని పోతారు. ఈ క్రమంలోనే మళ్ళీ 5-6 సార్లు పైగా మల్లిక మీద వాళ్ళ అమ్మలాగా హీరో అమ్మలాగా ఉండే అటువంటి యువతి మీద హత్యా ప్రయత్నాలు జరుగుతూ ఉంటుంటాయి. ఈ క్రమంలో హీరో వచ్చి ఆదుకుంటుంటాడు. ఈ ఫైట్స్ అవి చెప్పడంలే కాదు, చూస్తే చాలా ఇదిగా ఉంటాయి. భయంకరమైన ఫైట్స్ రకరకాల రూపాల్లో వస్తూ ఉంటుంటాయి. హీరో ఎనర్జెటిక్గా ఉంటాడు. సో ఆ విధంగా ఈ సినిమా ఉంటుంది. ఫస్ట్ నుంచి చివరి దాకా ఈ హీరో సినిమాని భుజాల మీద మోసాడని చెప్పొచ్చు. కథ, మెసేజ్, అన్నా చెల్లెల అనుబంధం, అమ్మ పట్ల తను చనిపోయిన అమ్మ మీద ఉన్నటువంటి ప్రేమ ఈ సినిమా నుండి మనం కనపడతాయి. సో కదిరి కృష్ణ చేసినటువంటి పాత్ర చేసినటువంటి అతను ఇందులో కూడా చేశాడు. తమిళ యాక్టర్స్ వాళ్ళంతా మనకి తెలుగు వాళ్ళందరికీ సుపరిచితమైనటువంటి యాక్టర్లే వీళ్ళందరూ కూడా. సో ఆ విధంగా ఈ సినిమా ఎంటర్టైన్మెంట్గా ఉన్నది, బాగుందనేది చెప్పొచ్చు. సో ఈ వేసవిలో ఈ సినిమా చూడొచ్చు, బాగున్నది అనేది నేను తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమాకి సంబంధించి అందరూ గ్రేడింగ్ ఇస్తున్నారు కదా, 5 మార్కులకి నేను 3.5 మార్కులు ఇస్తున్నాను. సో వీలుంటే ఈ సినిమాని థియేటర్లో చూడండి. మీ సమయం డబ్బులు వృధా కావని చెప్పేస్తా ఉన్నాను. సో క్లైమాక్స్లో దండుపాళ్యం బ్యాచ్లో ముగ్గురులో మెయిన్ హీరోన్ ఎవరైతే ఉన్నారో అతను హీరోకి మేనమా వరుస కావటం. సో ఈ బ్రాహ్మణ్స్ అంటే మంత్రాలు చదవటమే కాదు, మర్డర్లు కూడా చేస్తారని అయితే చూపించారు. ఎందుకంటే అనేక సంవత్సరాలుగా ఆ కుటుంబానికి సంబంధించి నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం చేసుకొస్తుంది దండుపాళ్యం బ్యాచ్. సో జనరల్గా ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఉన్నదో, జనరల్గా ఒక బస్సు యాక్సిడెంట్, ఒక ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు జనరల్గా అంబులెన్స్కి ఫోన్ చేస్తారు. కానీ వాళ్ళ నగలు, వాళ్ళ సంబంధించిన డబ్బులు ఎత్తుకుపోయే గ్యాంగులు మాత్రం ఉంటుంటాయి ఎక్కడ ఇలాంటి యాక్సిడెంట్ జరిగినా. దండుపాళ్యం బ్యాచ్లు, రాబర్ బ్యాచ్లు, గ్యాంగులు. సో అది మనకి కళ్ళ కట్టినట్టు చూపించారు. ఈ సినిమాలో ఏదైతే ఉన్నదో సరిహద్దు పాలిత గ్రామాల్లో ఉన్నటువంటి భూముల్ని, ఆదివాసీల్ని, అమాయక గిరిజనుల్ని వాళ్ళని ఐస్ క్రీమ్ ఇప్పించో లేకపోతే జత బట్టలు ఇప్పించో ఎకరాలకు ఎకరాలు రాపించుకున్నటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఈ క్రమంలో ఎకరాలకు ఎకరాలు రాపించుకున్నటువంటి సందర్భాలు మనం గతంలో చూసాం, ఇప్పుడు కూడా చూస్తూనే ఉన్నాం. సో అమాయకులకి దాని విలువ ఎంతో, దాని రేట్ ఎంతో తెలియదు. ఒక ఎకరం భూమి ఎంతో, విలువ ఎంతో ఇప్పుడిప్పుడే కొంత చైతన్యం పెరుగుతోంది. అనేక ప్రభుత్వం చేసేటువంటి, NGOs చేసేటువంటి, ఇతర పౌర సమాజం చేసేటువంటి యాక్టివిటీస్ వల్ల ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులకి, ఆదివాసీలకి భూమి విలువ తెలుస్తూ ఉన్నది. సో ఈ విధంగా ఏదైతే ఉన్నదో, ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటూ భూమి విలువ ఇది. సో గిరిజన ప్రాంతాల్లో గిరిజన చట్టాలు అమలు చేయాలి. ఆ ప్రభుత్వానికి సంబంధించి ఒంటెద్దు పోకళ్ళు సరికాదు. సో ఫస్ట్ నుంచి చివరి దాకా హీరో ఆ చేసేటువంటి ఫైట్స్, పాటలు కూడా 2-3 కూడా లేవట్టుకుంటాను సుమారుగా 2-3 అంటే టైటిల్ సాంగ్లో ఉన్నట్టు ఉంది. సో ఆ విధంగా ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో అట్లా చూస్తే ఈ సినిమాలో హీరోయిన్ అయితే లేదు, విషయాలే ఫస్ట్ నుంచి చివరి దాకా ఉండాలి. దండుపాళ్యం బ్యాచ్కి హీరోకి జరిగేటువంటి సంఘటనలు, సీరియస్నెస్ చాలా ఉత్కంఠగా ఉంటుంది. ఆ ఫైట్స్ కూడా బాగా ఉంటాయి. సో ఇది కుటుంబ కథా చిత్రం అని చెప్పొచ్చు. ఒక అమ్మ కోసం ఒక కొడుకు చేసేటువంటి ఫైట్, అంటే అమ్మ ఉంటే ఇంకెంత చేస్తాడు, తను చిన్నప్పుడు చేయలేదు కాబట్టి. సో ఈ హీరో మేనమామ పాత్రలో నటించినటువంటి అతను ఎందుకు దగ్గర తీసుకుంటాడంటే, ఆ హిలన్ బ్యాచ్ అంతా కూడా అతను ఒక హిలన్ బ్యాచ్ ఏరే రౌడీలకు ఎప్పుడు శత్రువులు ఎక్కువ ఉంటారు కదా, రౌడీలు క్రిమినల్ మైండ్స్కి ఎప్పుడు శత్రువులు ఉంటారు. కొంతమంది ఎక్స్ప్రెస్ చేయొచ్చు, కొంతమంది ఎక్స్ప్రెస్ చేయలేకపోవచ్చు. కానీ నేను కూడా చాలా నిజ జీవితంలో నేను కూడా చాలామందిని చూస్తూ ఉన్నాను. పైకి వైట్ కాలర్తోనే పెద్ద మనుషులాగా చలామణి అవుతూ లోపల క్రిమినల్ యాక్టివిటీస్ టన్నుల కొద్ది చేస్తారు. మళ్ళీ వాళ్ళు పెద్ద మనుషులుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళని నేను కూడా నా జీవితంలో చాలామందిని చూశాను. సో వాళ్ళు పైకి మళ్ళీ పెద్ద మనుషులుగా చలామణి అవుతారు, ఇది రాజకీయ పార్టీలో ఉంటుంటారు. సో ఈ సినిమా కూడా దానికి అతీతం కాదు, ఈ సినిమా కూడా దానికి అనుబంధంగానే తీసినట్టుగా మనకు అనిపిస్తుంది. సో ఈ క్రమంలో హీరో మేనమామని ఆ రౌడీ గ్యాంగ్స్ చంపేటువంటి క్రమంలో వాళ్ళ అమ్మని బ్రోతలోకి తీసుకొచ్చినటువంటి ఆమెని ఈడే కత్తిపెట్టి చంపుతాడు. అదేవిధంగా హీరో మేనమామని ఇతర వాళ్ళు చంపడానికి క్రమంలో వీడు ఆ కసితో టీనేజ్కి వచ్చినటువంటి 13, 20 ఏళ్ల, 18 ఏళ్ల మధ్య యువకుడు కత్తిని పడి చంపినటువంటి తన ప్రాణాలను కాపాడని ఈ రత్నం తీసుకుపోయి అక్కడ పెంచుకొని పెద్ద చేస్తాడు. ఆ సెటిల్మెంట్లు అవన్నీ చేస్తూ ఒక ఆల్టర్నేట్ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. సో ఆ విధంగా అన్ని పోలీస్ స్టేషన్లోనే సమస్యల పరిష్కారం కావు, కొంతమంది దగ్గరికి వెళ్ళినప్పుడు పరిష్కారం అయితే అనేది మనం చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఈ సినిమా కొనసాగుతుంది. సమాజంలో ఈ సెటిల్మెంట్లు, ప్రైవేట్ దర్బార్లు, రౌడీ దర్బార్లు మనం చూస్తూనే ఉంటాం. ఈ సినిమాలో ప్రైవేట్ దర్బార్ అయినా రౌడీ దర్బార్ అయితే కాదు, అది పబ్లిక్ ఇంట్రెస్ట్ పేరుతో కొనసాగుతూ ఉంటుంటుంది. సో హీరో భావోద్వేగాలు కలిగిన వ్యక్తిగా ఈ సినిమా అంత ఆద్యంతం తెలుగు ప్రేక్షకులను కూడా, తమిళ ప్రేక్షకులతో పాటు తెలుగు ప్రేక్షకులను కూడా ఈ సినిమా ఎన్ని భాషల్లోకి డబ్ అవుతుందో అన్ని భాషల ప్రేక్షకుల్ని మెప్పించి ఒప్పించే ప్రయత్నం చేశాడని చెప్పుకో తప్పదు. సినిమా బాగుంది. ఈ వేసవిలో అవకాశం ఉంటే తప్పక చూడమని తెలియజేస్తున్నాను. మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయమని చెప్పేసి తెలియజేస్తున్నాను. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you and all.